ముందు మన ఆర్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ గారు ఆర్లగడ్డ రావడం జరిగింది చాలా రోజుల తర్వాత వచ్చి రాగానే రైతులకి నీళ్లు అందట్లేదు కేసీకి నీళ్లు రావట్లేదు వైసీపీ నాయకులు ఏమైనా గాడితులు కాస్తారని మాట్లాడతారు నాకే నాకు చిన్న డౌట్ ఆయనకి ఏమైనా చిన్న చిత్రులు పోయిందా కొంచెం అధికారంలో ఉండేది ఎవరు ఏం మాట్లాడితే నాకేమో పిచ్చి పట్టిందా నువ్వు ఎమ్మెల్యే అయ్యి ఒక పక్క నువ్వే చెప్తున్నావు నీళ్ళు రాట్లా అంటే ఎవరు తిరిగి పరిగ్రామంలో తిరిగిలేక నువ్వే కదా చేయాల్సింది లక్షల లక్షల జీతాలు దొబ్బుతున్నారు మళ్ళీ గారిదలియడాక నువ్వే గారిదలు కాసేది మేమా మాకు అర్థం కాట్లా నువ్వు చేయాల్సిన పని ఏంటి ప్రజలకు నీళ్ళు అందుతున్నాయా లేదా అనేది నీ పని అది ఒక పక్క ఏమన్నా మాట్లాడితే అప్పుడే తొందర ఎందుకు సంవత్సరం టైం ఇస్తే వాళ్ళు ఏదో చేస్తారు ఎలాగ అని చెప్పి అంటున్నారు అందరూ సరే కానీ అని మేము కూడా నోరు మూసుకున్నాం నీకు ఆగట్లేదే వచ్చి పామింత పడుతున్నాం వస్తారు ప్రెస్ మీట్లు అంటే ఇంకా వైసీపీ నాయకులు అంటే ప్రెస్ మీట్ల ద్వారా ప్రజల మాటలు మేము వినిపించడం తప్ప ప్రతి ఒక్క దానానికి నీ ఎంటబడి ఏదోటి గీకుతూ ఉండాలన్నా మేమేమన్నా ఏమన్నా ఈరోజు కూడా నీళ్ళు వచ్చినాయి నేను సంబరపడతాం నీళ్ళు వచ్చినాయి తల్లి నీ కంటికి నీళ్ళు ఏడా కనబడుతున్నాయి మాకు అర్థం కావట్లేదు అర్థ అడుగు నీళ్లు లేవు ఒక పక్క సిరివెలలో రైతులు చుడుకో ఆత్మహత్య చేరణమని అంటున్నారు చూడండి ఎంతమంది రైతులు సిరివెలలో పదహారో లాక్లో అందరు రైతులు ధర్నా చేయడానికి ఈరోజు సిరివెల్ల గోవిందపల్ల ఈ రైతులందరూ కూడా సస్తామని చెప్పి ఈరోజు చెప్పే పరిస్థితికి వచ్చినారు సరే ఇప్పుడు నువ్వు ఆళ్ళగడ్లో ఉన్నావు కదా మళ్ళీ గాత్రస్తున్నావు ఇన్ని సమస్యలుంటే ప్రతి ఒక్క దానికి ఏదో ఒకటి క్రియేట్ చేయడం బురదగలడం పోవడం నువ్వు చేయాల్సిన ఈరోజు నీ తమ్ముడు డైరెక్ట్గా చెప్తున్నాడు అధికారులు పని చేయట్లేదు నీళ్లు లేవు గతి లేదని ప్రభుత్వం పనికిమాల ప్రభుత్వము పని చేయట్లేదు ఏం చేయట్లేదు అని డైరెక్ట్గా మీరే చెప్తున్నారు అంటే మీ కూటమి ప్రభుత్వం ఒక పనికిమాల ప్రభుత్వం అని మీరే ఒప్పుకుంటున్నప్పుడు ఇంకా ఎందుకు మీరు ఇంకా అధికారంలో ఉండేది అంటే మీరు చెప్తున్నట్టే కదా చంద్రబాబు నాయుడు గార్జులు కాస్తున్నాడు లోకేనా లోకేష్ గారు గార్జలు కాస్తున్నారు అందరని ప్రజలకి ఈరోజు కూడా నీళ్ళందగా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు ఓ రైతుల గురించి గింజుకుంటున్నారే ఈరోజు ఎక్కడికి పోయింది రైతు భరోసా ఎక్కడికి పోయింది ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడికి పోయింది రైతులకు ఇన్సూరెన్స్ ఎక్కడికి పోయింది దాడితులు వేస్తున్నారా మీరు మీ దరిద్రమైన పరిపాలన ఎలా ఉందో ఈరోజు ఆలగడ్డే ప్రజలను ఒకసారి వచ్చి అడగండి మళ్ళీ మేము ఏదో నోరు మూసుకుని మా పనులు మేము చేసుకుంటే దేడిదలు వేస్తారు వేరు వైసీపీ నాయకులను కూ ఇది పద్ధతేనా ఒక పక్క ఆధ్వర్లో చికెన్ సెంటర్లు చీ కొడుతున్నారు రాష్ట్రం అంతా ఏడైనా పోయి భూమి అంటే థూ అంటున్నారు ఏద్ర పది రూపాయలు చికెన్ కూడా తింటారా వాళ్ళ దగ్గర ప్రజల దగ్గర పిక్క తింటారని అంటున్నారు ఇంత చండాల ఉంది పరిస్థితి వాళ్ళు ముస్లింస్ ఒక పక్క ఏందన్న మాకు ఈ కర్మ రోజు మమ్మల్ని ఈ రంజాన్ టైంలో కూడా మమ్మల్ని మనశాంతిగా బతకనియట్లేదు పొద్దున్న నుండి సాయంత్రం వరకు మేము ఉపవాసాలు రెండు చేస్తా అంటే వచ్చి షాపులో సీజ్ చేస్తాం ఇంకా ఏ వ్యాపారాన్ని కూడా ప్రజలు చేసుకోకూడదా ఆఖరికి కోళ్ళు అమ్ముకునేది బరగొట్ల వ్యాపారం పందుల వ్యాపారం అన్నీ మీకే కావాలా ఇంకో పక్క లోన్లు ఏదో వస్తే బాగుపడతారు బీసీ లోన్ అని చెప్పి ప్రభుత్వం ఇస్తంటే అవి మీకే కావాలంటున్నారు ప్రతి దాంట్లో అవినీతి మన యానం అవబిలం పోయినాం ఆఖరికి బిచ్చగాలు వచ్చి చెప్తున్నారు మా దాంట్లో కూడా వాటా వాటాడుగుతారని వాళ్ళు వచ్చాయని చెప్పి చిల్లర వాకరికి వాళ్ళు వెయ్యి రూపాయలు దంపాయిస్తే ఎనిమిది వందలు వాళ్ళకి ఇవ్వాలంటే రెండు వందలు మీ కూలీ అంటున్నారు అంటే పిచ్చగాళ్ళకు కూడా అవో మేడం మెట్ల మీద అరుక్కు తినే పిచ్చగాళ్ళను కూడా వాటా అడిగే పరిస్థితి తిరిగి ఇంతవరకు నా జీవిత చరిత్రలో నలభై సంవత్సరాలు మా బాబాయ్ పిన్ని అటుపక్క గంగుల వాళ్ళని అందరినీ చూసాం రాజకీయం ఎప్పుడే కానీ ఇలాంటి దిక్కుమాలిన పనులు చేసినామని ఇంతవరకు చూడలేదు ఈరోజు ఆర్ద్రగడ్డ చరిత్రని ఒక మెయిన్ పేజ్కి మెయిన్ పేజ్ పేపర్కి ఎక్కిచ్చినారు ఏదన్నా అంటే అవినీతి ఒక పక్క రైతులు గోడంలో వాళ్ళు వేరే గోడంలో పీకని తరు కదా తల్లి ఏదంటే అంటే ఫైర్ సేఫ్టీ లేదంటారు వేరే యా స్ప్రింక్లర్ సిస్టం పెట్టారు తల్లి యా వేరే ఉంది రాష్ట్రంలో ఆన్లగడ్లో మాత్రం స్ప్రింక్లర్ సిస్టం కావాలి లేదంటే మాకు రూపాయి పాలు అయ్యండి ఏంది దోపిడీ ఈరోజు టొబాకో కంపెనీ వాళ్ళు లీజు తీసుకోవడానికి వస్తే సొంత బాబాయ్ అని చూడకుండా కొత్త బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి రూపాయి పవలా కావాలి అకౌంట్లో డబ్బులు పడినాయని చెక్ చేస్తాను ఇంకా ఎవరిదో ఎందుకులే సొంత బాబాయే కదా మీ తెలుగుదేశం నాయకుడే ఆయన కూడా వదిలిపెట్టలేదు కదా మామూలు రైతులకు మామూలు వేరే ఉన్న పరిస్థితి ఏంటి మూసుకొని కట్టే పరిస్థితికి వచ్చారు ఇంత దిగ్గుమాల పరిస్థితిగా ఆళ్ళగడ్డను తీసుకొచ్చినారు ఇంకా ఒక పక్క ఇవన్నీ ఒక ఎత్తు అసలు నాకు అర్థం కావట్లా అవినీతికి పరాకాశం నువ్వు ఈరోజు ఆళ్ళగడ్డలో ఎంతమంది ప్రజలు ఇబ్బంది ఒక పక్క నువ్వు లేఅవుట్ వేసి అవిన లేఅవుట్ దెబ్బకి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు నువ్వు అంటే అసెంబ్లీలో టైం దొరుకుతాయి ఆలగడ్డ ప్రజల గురించి మాట్లాడమంటే ఆ శిల్పాలుఅవు శిల్పాలు లేఅవుట్టు ఆ శిల్పాలు ఎప్పుడో ఆయన అమ్మేసి రేసాడు ఆయన లేడు ఇప్పుడు శిల్పా చక్రమోహన్ రెడ్డికి అర్థ రూపాయలు లేదు దాంట్లో ప్రజలు కొనుక్కున్నారా మా సామాన్య ప్రజలు ఏడుస్తారో పక్క వచ్చి మీరేమో రిజిస్ట్రేషన్లు మాకు చెప్పకుండా రిజిస్ట్రేషన్ చేయకూడదు ఇదేంటిది వాళ్ళు చట్టపరంగా కొనుక్కున్నారు కేసీకైనా లేవంటే మార్చి వేసినారు ఆయన పొలంలో పోయే లేవంటే పక్కకి చూపి ఆయన వేసుకున్నారు వేసి ఇచ్చినారు ఇక ప్రజల మీద కూడా ఎందుకు చేస్తున్నారు సరే శిల్పే గురించి ఈ రోజు మాట్లాడుతున్నావే గత ఐదు సంవత్సరాల్లో ఆయన లేఅట్ ఏ సమయటప్పుడు ఎందుకు మాట్లాడలేదు ఈరోజు సామాన్య ప్రజలు దాంట్లో ఉన్నారు చంద్రబాబు రెడ్డి గారు లేరు సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొనుక్కున్నారు దాంట్లో దాని మీద పడుతున్నాను ఏమన్నా అన్నీ ఉపయోగం ఉందా ఏం మన పొలాలు మార్చలేదమ్మా లేరు చేసి లైనింగ్లు నీ మన ఘాట్లోనే మధ్యలో మొదటి తీసి లాస్ట్కి వేసి మనమే చేసినాం కదా ఓ గించుకుంటున్నా వాడు అప్పుడే చేసినాడు ఇంకా ఎవరు చేయలేదు అన్నట్టు ప్రతి పొలాల్లో జరుగుతున్నాయి పక్కన కాలం మార్చుకుంటారు వాళ్ళకి కన్వీనెంటర్ని బట్టి ముందు నీ అరాచకాలు ఆపి చెత్త చెదర అరక్కదో ఇవన్నీ ఏంటి పది రూపాయలు చికెన్లు ఇవన్నీ మానుకోండి ఆ ఏర్ చికెన్ సెంటర్ లబో దిబో అని ముస్లింస్ అంతా మొత్తుకుంటున్నారు అవి మానండి మమ్మల్ని గార్జులు కాస్తారా గార్జులు కాస్తారా అడగడం కాదు పోయి పోయి పనిచేయండి ఎవరో తెలియదు మిమ్మల్ని ఆ గోయింద గోయిందపల్లెలో గోవిందపల్లిలో నీళ్లు కావాలని లవోదివో నడుస్తున్నారు రైతులు చేతనైతే మంచి చేయండి అమ్మఒడి అమ్మఒడినాలే మహిళలను మోసం చేశారు మీ ప్రభుత్వం కేవలం ఓట్ల కోసం మోసం చేసి ఈరోజు ఓట్లు ఎక్కించుకుంటారు ప్రజల దగ్గర ఒక్క పని చేసినారా ఇప్పటికైనా ఈ చిల్లర పంటలు చిల్లర పంచాయతీలు రెచ్చగొట్టే మాటలు మానుకోండి ప్రజలకు సేవ చేయండి మీ దందాలు ఆపండి